పట్టాలి గిరిజన మంత్రి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి గిరిజన మంత్రి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి గిరిజన మంత్రి పెట్టిన మొదటి సంతకం అమలు చేయాలి గిరిజన మంత్రి పెట్టిన మొదటి సంతకం అమలు చేయాలి ఆశ్రమ పాఠశాలలో వసతి గృహాల్లో ఏ నమ్మల నియామకం చేపట్టాలి ఇచ్చిన ఆశ్రమ పాఠశాలలో వసతి గృహాల్లో ఏ నమ్మల నియామకం చేపట్టాలి ఇచ్చిన విద్యాల ప్రాణాలు కాపాడండి ప్రాణాలు కాపాడండి ఆదివాసీ ఆరోగ్య సిబ్బందిని విధుల్లోకి తీసుకోవాలి ఆదివాసీ ఆరోగ్య సిబ్బందిని విధుల్లోకి తీసుకోవాలి ఆదివాసీ ఆరోగ్య సిబ్బందిని విధులు మనుషులు పెట్టిన మొదటి స్థాపకం అమలు చేయాలి మొదటి సంత విద్యార్థులకు ఏ నమ్మక నియామకం చేపట్టాలి ఆశ్రమ పాఠశాలలో వసతి వివాళ్ళలో ఏ నెంబర్ నియామకం చేపట్టాలి ప్రాణాలు కాపాడండి కాపాడండి కాపాడం ఆదివాసీ ఆరోగ్య సిబ్బందిని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి ఆదివాసీ ఆరోగ్య సిబ్బందిని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి కాపాడాలి కాపాడాలి చేయాలి హామీ అమలు చేయాలి మంత్రి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి మంత్రి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి ఆశ్రమం వసతి గృహాల్లో ఏన్ నమ్మల నియమించాలి నియమించాలి పాఠశాలలో వసతి గృహాల్లో ఏన్ నమ్మల్ని నియమించాలి నియమించాలి పనిచేసిన పాఠశాలల్లో ఆదివాసీ ఆరోగ్య సిబ్బందిని విధుల్లోకి తీసుకోవాలి తీసుకోవాలి పనిచేసిన పాఠశాలల్లో ఆదివాసీ ఆరోగ్య సిబ్బందిని విధుల్లోకి తీసుకోవాలి మాట నిలబెట్టుకోవాలి గిరిజన మంత్రి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి మొదటి సంతకం అమలు చేయాలి మొదటి సంతకం అమలు చేయాలి మొదటి సంతకం అమలు చేయాలి మొదటి సంతకం అమలు చేయాలి ఆశ్రమ పాఠశాలల్లో వసతి గృహాల్లో గతంలో ఎవరైతే గిరిజన విద్యార్థులకు ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు చేశారో ఆదివాసీ ఆరోగ్య సిబ్బంది ఏ నమ్మల్ని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని గిరిజన సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఉమ్మడి సంజయారాయణి గారు గిరిజన మంత్రిగా బాధ్యతలు తీసుకొని మొదటి సంతకం గిరిజన విద్యా సంస్థల్లో ఏ నమ్మల నియామకం చేపడతామని చెప్పారు ఆ హామీ నేటికి ఏడాది అవుతున్నా ఏడాది పూర్తయినా అమలు కాలేదు ఈ నేపథ్యంలోనే ఈ నిరసందించ చేస్తున్నాం ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు గిరిజన విద్యార్థులు ప్రాణాలు కాపాడే విధంగా గతంలో పనిచేసిన ఆదివాసీ ఆరోగ్య సిబ్బందిని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం ఈ విద్యా సంవత్సరం ఇప్పటికే పార్తీపురం మన్యం జిల్లాలో ఇద్దరు గిరిజన విద్యాలు చనిపోయారు ప్రతి సంవత్సరం విద్యాల మరణాలు కొనసాగుతున్నాయి అటు పాడేరు కానీ సీతంపేట కానీ పార్షికపురం ఐసీబీఏలో కానీ వందలాది మంది విద్యార్థులు గత పదేళ్లలో చనిపోయారు ఈ విద్యార్థుల మరణాలను నివారించాలి వాళ్ళ ప్రాణాలు కాపాడాలని మేము డిమాండ్ చేస్తున్నాం అందులో భాగంగానే ఈ పోరాటం కొనసాగుతుంది ఏ నమ్మల నియామకం గిరిజన ఆశ్రమ పాఠశాలలో వసృహాలు జరిగే వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తున్నాం ఈరోజు కేజీటీవీ పాఠశాలలో కానీ జ్యోతిరావు పూలే పాఠశాలలో కానీ మోడల్ స్కూళ్ళల్లో కానీ అలాగే ఏకలవ్య పాఠశాలలో కానీ గిరిజన గురుకులాల్లో కానీ ఏ నమ్మలు ఉన్నారు కానీ ఒక గిరిజన ఆశ్రమ పాఠశాలకి వస్తు ఏం నమ్మలు లేరు ఇది సరైన విధానం కాదు ఇది శాస్త్రీయమైన విధానం కాదు కాబట్టి ప్రభుత్వము కూటమి పాలకులు నాయకులు ఆలోచన చేసి తక్షణమే ఏ నమ్మల నియామకం చేపట్టాలని ఈ సందర్భంగా అధికారులకి పాలకులకి డిమాండ్ చేస్తున్నారు గిరిజన మంత్రి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి రెండు వేల పదిహేడులో మమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు పెట్టుకున్నప్పుడే మమ్మల్ని అమ్మలోకి తీసుకున్నారు అవే సాధార్లు చెప్పారు స్కూల్ కాలేజీలోనే మనం మమ్మల్ని వే నెంబర్లో తీసుకుంటాయో వేసారు బ్యాంకు ప్రభుత్వం వచ్చాక మమ్మల్ని కలిగిస్తారు ప్రైవేట్ స్కూల్లోనే పిల్లలు చాలా మంది చనిపోయారు మా స్టాఫ్లో ఒక అమ్మాయి కూడా చనిపోయింది సీనం గారిలోనే ఇంతవరకు ప్రైవేట్ స్కూల్లోనే వే నమ్స్ ఇస్తామనేసి మంత్రి సంజయారాన్ మేడం గారు మొదటి సంతకం మాకు పెట్టారు ఇంతవరకు అమలు చేయలేదు సార్ ఇంట్లోని చాలా మంది పిల్లలు మలేరియా దూరంతో కూడా చనిపోయి ఉన్నారు ఏపీఆర్ స్కూల్లో అన్ని స్కూల్లోనే పిల్లలు ఉన్నారు కానీ ట్రైబల్ స్కూల్లోనే పిల్లలకి పెయిన్ నెంబర్స్ లేదు సార్